అండి అందరికీ ఈరోజు గోల్డ్ ఆర్నమెంట్స్, డైమండ్ ఆర్నమెంట్స్ ఎలా క్లీన్ చేసుకోవాలో చెప్పబోతున్నాను, చూసేయండి. ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. హాట్ వాటర్ వేసుకోండి ఒక కప్లో, బాగా మరిగే వాటర్ వేసుకోవాలి. దాంతో కొంచెం సాల్ట్, కొంచెం సోడా అండ్ మనం ఏదన్నా ఒక షాంపూని కొంచెం యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా కొంచెం బాగా షేక్ చేసుకున్న తర్వాత మన ఆర్నమెంట్స్ని వన్ బై వన్ అనేది వేసేసుకోవాలి ఇలా. సో వేసుకున్న తర్వాత ఒక 1 అవర్ అలానే వదిలేసేయాలి. వదిలేసిన తర్వాత ఇలా మనకి బ్లాక్ కలర్లో ఫామ్ అయిపోతుంది వాటర్ అంతా. ఎందుకంటే దాంట్లో ఉండే డస్ట్ పార్టికల్స్ అవంతా కూడా బయటకు వచ్చేస్తాయి. అప్పుడు మనం బ్రష్తో ఒక్కసారి అట్లా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇంకా వైట్గా కావాలి మీకు, షైనీగా కావాలి అంటే కొంచెం కోల్గేట్ పేస్ట్ని బ్రష్కి అప్లై చేసేసి ఇలా రబ్ చేసుకోండి. అంతే, ఎంతో క్లీన్ అయిపోతుంది. ఈజీగా మనకి జ్యువెలరీ అనేది షైనీగా మారుతుంది అనమాట. బయట కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. బయట ఎలా అయితే మనకి క్లీన్ చేసిస్తారో అలా క్లీన్ అయిపోతుంది. నేనైతే 3 మంత్స్కి ఒకసారి ఇలానే చేసుకుంటూ ఉంటానండి. Please like, share, comment, subscribe my channel. Bye bye.